అండి, ఇవాళ సింపుల్లో అయితే ప్రాన్స్ పికిల్ అయితే మీకు చూపిస్తాను. కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడైతే వీటిని కుక్ చేసుకుందాం. బాగా హీట్ అవుతుంది. స్టవ్ బాగా కళాయి పెట్టుకొని బాగా హీట్ అయ్యాక ఈ ప్రాన్స్ని అయితే అందులో వేసుకోవాలి. ఒకసారి అయితే బాగా కలుపుకుందాం. వాటర్ అంతా పోయినంత వరకు ఒకసారి అయితే బాగా కుక్ చేసుకోవాలి. ఈ వాటర్ అంతా డ్రై అయిపోయినంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. చూసారండి, వాటర్ బాగా హీట్ అయిపోతుంది కదా, ఇంకా కొంచెం వాటర్ ఉంది, బాగా డ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే గిన్నెలోకి అయితే తీసుకుందాం. ఇప్పుడు ఇందులోనే తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఈ ఆయిల్ ప్రాన్స్ని బాగా కుక్ చేసి తీసుకోవాలి. ఈ ఆయిల్ ఏంటంటే బాగా రోస్ట్ అయితే అవ్వాలి. చూసారండి, బాగా అయితే ఆయిల్లో బాగా రోస్ట్ అయిపోయాయి కదా. ఇప్పుడైతే గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి కుక్ చేసుకోవాలి. పచ్చివాసన పోయిన వరకు కలుపుకోవాలి. పచ్చివాసన పోయినంత వరకు బాగా అయితే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ రోస్ట్ చేసిన ప్రాన్స్ అయితే వేసుకోవాలి. బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్స్ కారం, తగినంత సాల్ట్, ఒకసారి బాగా కలుపుకోవాలి. కొద్దిగా ధనియా పొడి, కొద్దిగా జీరా పొడి. చూసారా ప్రాన్స్ పికిల్ ఎంత బాగా వచ్చిందో. లాస్ట్లో కొద్దిగా నిమ్మరసం పిండుకుంటే చాలా బాగుంటుంది. నిల్వ ఉండడానికి అయితే ఎక్కువ ఆయిల్ వేసుకోవచ్చు. మేమైతే ఇప్పుడు ఈ సండే కదా, వేడివేడి అన్నంతో తినేస్తాము, అందుకనే కొద్దిగా అయితే ఆయిల్ అయితే తగ్గించాను. మీరు ఆయిల్ కావాలంటే కొద్దిగా వేసుకోవచ్చు. ఒకసారి బాగా కలుపుకున్నాక వేడివేడి రైస్తో తింటే చాలా బాగుంటుంది ప్రాన్స్ పికిల్. చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో. వేడి వేడి రైస్తో ప్రాన్స్ పికిల్ చాలా బాగుంటుంది. నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ గైస్. చూసారు కదా, ఇది సండే మాది ప్రాన్స్ పికిల్.